అండి అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మాత్రం ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి, రాత్రి ఏవైతే మనం పెట్టామో హ్యాండ్లూమ్ డోలా మీనా వీవింగ్ శారీస్ అండి. బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ మీనా వీవింగ్ అండి, అద్దరిపోయింది కలెక్షన్ అయితే. మిస్టేక్స్ అయితే వస్తాయండి. చాలామంది మిస్టేక్స్ అని చెప్తే మిస్టేక్స్ లేనిది పెట్టండి, మాకు ప్రజెంటేషన్ కావాలి అంటున్నారు. మిస్టేక్స్ లేకుండా ప్రజెంటేషన్ కావాలంటే 1800 అలా పెట్టి కొనుక్కోవాల్సిందేనండి, తప్పదు మరి. మిస్టేక్ లేకుండా కావాలి అంటే అవ్వదండి. ఎక్కడైనా మిస్టేక్ తగిలితే తగలచ్చు. ఇదిగోండి ఈ శారీకి చూడండి, ఇదిగోండి చిన్న హోల్ ఉంది కదా. సో వంకాయ కలర్ అనమాట, అంటే లావెండర్ కలర్ మీద కూడా ఒక ఇంత డార్క్ ఉందండి. సో వంకాయ కలర్ అంటాం కదా, ఆ కలర్ అయితే వస్తుంది మీకు శారీ అనేది. చక్కగా ఇలా వేవ్స్ డిజైన్ లాగా స్ట్రైట్ లైన్స్లోనే చక్కగా నీట్గా ఇస్తారండి. మీనా వీవింగ్ వచ్చింది, బ్లౌజ్ వచ్చింది, ఒక చిన్న హోలే, అది మీకు కనిపించని కూడా కనిపించదండి. మోస్ట్లీ కనిపించని కూడా కనిపించదు. రఫ్ కోట్ ఇచ్చేసుకుంటే 1350 రూపీస్ ఓన్లీ అండి. బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ డోలా విత్ మీనా అండి. 1350 రూపాయలకి ఇంత మంచి కలెక్షన్ అంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ ఆనియన్ పింక్ కలర్ అండి. ఎంత అందంగా ఉంది చీర చూడండి. నెరవలు గట్రా సరిపోతాయండి, జస్ట్ మిస్టేక్స్ అని మాత్రమే కానీ. సో మీకు అక్కడ ఏదైతే కనిపిస్తుందో అదే మిస్టేక్ అండి. సో మిస్టేక్స్ అని మాత్రమే కానీ అదర్వైజ్ చాలా బాగుంటుంది శారీ అనేది. సో ఆనియన్ కలర్ అండి, ఒక చిన్న హోల్ ఉంది కదా, అదే ఇంకా హోల్ నాకు తెలిసి అది రఫ్ కొట్టించుకుంటే సరిపోద్ది. పెద్ద పెద్ద డ్యామేజ్లు కాదండి, చిన్న అతి చిన్న సూక్ష్మ లోపాలు అంతే. సో దీని ప్రైస్ కూడా 1350 రూపీస్ ఓన్లీ అండి. ఈ మాదిరి స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్కి సెండ్ చేయండి శారీస్ ప్రైజెస్తో సహా. మ్యాట్ గ్రే అండి, బ్లాక్ లాగానే గ్రే, ఎలిఫెంట్ గ్రే అంటాం కదా ఆ కలరు. యాక్చువల్గా దీనికి రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు కానీ దీనికి ఆరెంజ్ కానీ ఎల్లో కానీ రెడ్ కానీ బ్లౌజ్ వేసుకుంటే శారీ అస్సలు అద్దరిపోతుందండి. ఎంత మంచి కలెక్షన్ ఎలా మిస్ అయ్యామనుకోవాలి మిస్ అయిన వాళ్ళు. అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. తీసుకుని వేర్ చేసినప్పుడు ఇంత తక్కువ ప్రైస్కి ఎలా తీసుకున్నాము, ఇంత మంచి బెస్ట్ శారీ అనుకోవాలి మీరు. సో అటువంటి శారీ కలెక్షన్ అండి. దీనికి కూడా మిస్టేక్ ఉంది. ఇది కూడా ఎక్కడో చెప్పనా, ఎగ్జాక్ట్గా మీకు కట్టు చెంగులో ఉందండి. సో ఎగ్జాక్ట్గా మీకు కట్టు చెంగులో ఉందండి. ఇదిగోండి మిస్టేక్. ఇది మీరు రఫ్ కొట్టించేసుకున్నా కూడా తెలియదండి, కట్టు చెంగులో ఉంది కాబట్టి ప్రాబ్లమే లేదు మీకు, రఫ్ కొట్టించుకున్నా తెలియదు. ఇంకోటి బ్లౌజ్ అండి, ఇదిగోండి ఇది ఏంటంటే బ్లౌజ్ కట్ అయిపోతుంది కదా, సో బ్లౌజ్ కార్నర్ అసలు ఇది కూడా అంత ప్రాబ్లం ఏమి ఉండదండి. కనిపించేటంత విధంగా అయితే మిస్టేక్స్ లేవండి, ఓకేనా. శారీ అయితే మాత్రం అదిరిపోతుంది. Only for the price of 1350 అండి. ఈ మాదిరి స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్కి సెండ్ చేసేయండి. 1350 ఓన్లీ. నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ రామా బ్లూ కలర్ అండి. So blouse part, sari overall వచ్చేటప్పటికి ఇదిగోండి ఇట్లా వస్తుంది మీకు. చాలా బాగుందండి శారీ అయితే. మీనా బుటీస్ అయితే ఇచ్చారండి, అదిరిపోయిందండి శారీ.
ఇంకెక్కడ మిస్టేక్ ఉండాలి. ఉండు ఉండు, లాక్ గబుక్కుని కొంచెం ఇట్లా. ఇదిగోండి దీని మిస్టేక్. ఇది పైనుంచే రఫ్ కొట్టించి వచ్చిందండి. పళ్ళు దగ్గరలో ఉంది కదా, పైనుంచి ఇలా ఓవర్లాక్ చేసి వచ్చింది. మనం ఏం చేయించేసింది కాదు. మీకు ఓవర్లాక్ చేసుకునే ఇబ్బంది కూడా లేదు. డైరెక్ట్గా అక్కడి నుంచి ఓవర్లాక్, అదే మిస్టేక్ డ్యామేజ్ రఫ్ కొట్టించి ఇచ్చారండి. ప్రాబ్లమే లేదు అసలు. చక్కగా మీరు ఫాలో చేసుకుని వాడేసుకోవచ్చు. Only for the price of 1350 అండి. ఈ మాదిరి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి వాట్సాప్కి. ఇలాగే సెండ్ చేయండి వాట్సాప్కి. ఈ మాదిరి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి శారీ ప్రైజెస్ అనేది. Next one it's such beautiful beautiful violet colour అండి. కలర్ అయితే మాత్రం చింపేసింది అసలు. ఎంత అందంగా ఉందో చీర, చాలా బాగుందండి. చాలా మంది బ్యాక్ సైడ్ అంటారు కదా, so back side zari weaving, thread weaving రెండు ఉన్నాయండి. శారీ ఓవరాల్ వచ్చేటప్పటికి ఇదిగోండి వైలెట్ కలర్ మీద గ్రీన్ అండ్ పింక్ కలర్తో కాంబినేషన్. ఇందులో కొంచెం హెవీ డ్యామేజెస్ ఉన్నా తీసుకోండి అండి. లెహంగాస్కి, పిల్లలకి, మిడ్డీస్కి సూపర్గా యూజ్ అవుతుంది అనమాట. ఇదిగోండి ఈ చిన్నది కట్ చెంగులో వచ్చింది. ఇదిగోండి ఇదే కట్ చెంగులో వచ్చింది, అసలు తెలియనే తెలీదు. చిన్న హోల్ అండి. బ్లౌజ్ కూడా వచ్చింది. ఓన్లీ 1350 ఓన్లీ అండి. 1350 రూపాయలు మాత్రమే. 1350 రూపాయలు అండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే చెప్పేది ఏం లేదు. బెస్ట్ ప్రైస్, బ్యూటిఫుల్ కలెక్షన్ అంటే ఫాస్ట్గా తీసేసుకోండి. ఈ ప్రైజెస్కి రాను కూడా రావండి. 1800 నార్మల్ మిస్టేక్స్ వస్తేనే 1800. ఇది చూడండి ఎంత బాగుందో అసలు. సింగిల్ పీసెస్ are available అండి. ఇంటికి వచ్చాక ఒక ఇంత రవ్వ ఐరన్ అయితే చేయించుకోవాల్సిందే మీరు, తప్పదు. స్ట్రైట్స్ అయితే లైన్స్ అయితే ఇచ్చేసారు. శారీ మాత్రం అవుట్ స్టాండింగ్ అయితే ఉందండి. వావ్, నేను ఒకటి చెప్తానండి, మిస్టేక్స్ లేవు అనుకుని తీసుకోకండి. మిస్టేక్స్ ఎక్కడైనా ఉన్నాయి ఉంటే ఉంటాయి, యాక్సెప్ట్ చేస్తామంటే తీసుకోండి. అసలు దీనిలో నో మిస్టేక్ అండి. ఐరన్ చేయించుకోవాలి మీరు ఇంటికి వచ్చాక. మీ ఖర్చు ఏంటంటే ఐరన్ ఖర్చు 1350 రూపాయలు, free shipping. Beautiful handloom Meena dola purple అండి. సన్న డిజైన్ అనమాట. మోస్ట్ ఇదిగోండి సన్న డిజైను, సిఎల్ అని రాసిస్తారనమాట. సన్న డిజైన్ అండి. డిజైన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ పొడుగు నెరవ అన్నీ సరిపోతాయండి. ఎంత అందంగా ఉంది చూడండి సారీ. నాకైతే ఇప్పుడు స్లోగా పెట్టు, ఇంతవరకు నాకైతే కనిపించలేదండి. నో మిస్టేక్ అండి. అయినా కూడా మీకు ప్రైస్ 1350 రూపీస్ మాత్రమే, 1350 రూపాయలు మాత్రమేనండి. సన్న డిజైను, డిజైన్ అయితే మాత్రం అద్రిపోయింది. అండ్ నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ బ్రిక్ కలర్. నాకైతే మాత్రం ఈ కలర్ అయితే ఒక్కటన్నా తీసుకోవాలండి నేను. నాకు అసలు ఈ కలరే లేదు. ఎంత బాగుంది తెలుసా కలరు. అస్సలు కొంచెం ఛాయ్తో పని లేదండి ఇలాంటి చీరలకి, కలర్తో పని లేదు. ఏ స్కిన్ టోన్ ఉన్న వాళ్ళు కట్టుకున్నా బాగుంటుంది. కొంచెం నేను బ్లాక్ ఉంటాను కదా, అయినా కూడా బాగానే ఉంటుంది. సో ఇది కూడా అంతేనండి. కరెక్ట్గా కుచ్చుళ్ళు దోపుకుంటాం కదా, ఇదిగోండి ఇలా ప్లెయిన్ కుచ్చుళ్ళు దోపుకుంటాం కదండి, దోపుకునే దగ్గరికి వెళ్ళిపోతుంది, ఈ మడతల్లోకి వెళ్ళిపోతుంది ఇట్లాగా. సో ప్రాబ్లం లేదు, రఫ్ కొట్టిచ్చేసుకుంటే సరిపోతుంది.
కుచ్చిళ్ళు దోపుకునే దగ్గర వెళ్ళిపోతుందండి, ఎగ్జాక్ట్గా మధ్యలోకి వెళ్ళిపోతుంది కుచ్చిళ్ళల్లోకి. బ్లౌజ్ హ్యాండ్స్కి బార్డరు 1350 ఓన్లీ. స్క్రీన్ షాట్ ఈ మాదిరి తీసి వాట్సాప్ చేయండి శారీస్కి. వావ్, బ్యూటిఫుల్ పింక్ అండి, ఆనియన్ పింక్ శారీ అయితే అదిరిపోయిందండి. ఇది పళ్ళులో వచ్చింది చూడండి. సో చిన్నది పళ్ళులో వచ్చింది. ఇదేమంతా ఊరికే ఒకసారి జిగ్జాగ్ చేయించేసుకోండి, ఆల్రెడీ చేశారులే, అయినా మీరు ఒకసారి జిగ్జాగ్ చేయించుకోండి, అది అంతగా ఏం తెలీదు, చీర అంతగా ఏం తెలీదు, మిస్టేక్ ఉన్నా కూడా ఏం తెలీదు, మిస్టేక్ ఉంది అని ఏం తెలీదు. ఇదిగోండి ఇక్కడైతే మాత్రం చిన్న హోల్ ఉంది. ఈ ఆల్ ఓవర్ డిజైన్స్కి ప్లస్ ఒకటి చెప్పమంటారా, రఫ్ కొట్టించినా కూడా మీకు తెలీదు. ఏంటంటే రఫ్ కొట్టించా అన్న విషయం కూడా తెలీదు, అంత అద్భుతంగా ఉంటాయి చీరలు. 1350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి, 1350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా వైలెట్ కలర్లోనే ఒక ఇంత రవ్వ కలర్ అన్నమాట, వంకాయ కలర్ అంటారు కదా ఆ కలరు, లైట్ సన్న డిజైన్ అండి. పళ్ళు బాగుంది. శారీ క్లాత్ అయితే ఎంత క్లాత్ ఎంత పర్ఫెక్ట్గా ఉంది తెలుసా, బ్యూటిఫుల్గా ఉంది, నీట్గా ఇచ్చారండి. దీనికి షైనింగ్ కూడా మనకి దాన్ని ఏమంటారు, ఫినిషింగ్, సారీ ఫినిషింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. శారీకి అయితే మాత్రం చాలా బాగుంది, నో మిస్టేక్ అండి. జస్ట్ 1350 రూపీస్ ఓన్లీ. మీరు గుళ్ళకి గట్రా కట్టుకెళ్ళ, ఏ చీరైనా గుళ్ళకి కట్టుకెళ్ళచ్చండి, ఇబ్బంది ఏం లేదు. రఫ్ కొట్టించుకుంటే బాగానే ఉంటుంది. 1350 only. Next one yellow colour అండి. సో నిన్న లైవ్లో ఆపుతారు కదండి కొంతమంది, అలా ఆపిన చీర. ఎన్ని మెసేజెస్ ఉన్నాయి తెలుసా ఎల్లోకి, మాకు హల్దీలకి కావాలి, యూజ్ అవుతుంది ఇవ్వండి ప్లీజ్ అని. మనమేమో ఇవ్వలేదు, మళ్ళీ మనం ఉందని అవైలబిలిటీ చెప్తే జనాలు మళ్ళీ లేదని మాకు అంటగట్టారు అంటారు. అందుకే నేను ఎవరికి ఒకవేళ అడిగినా లేదంటే మళ్ళీ రిప్లై చేయనండి, ఎందుకంటే మళ్ళీ లేదని మళ్ళీ ఇప్పుడు ఇచ్చారని ఇన్ని మాటలు అంటారని. సో ఇది డ్యామేజ్, పళ్ళు దగ్గరలో వచ్చింది డ్యామేజ్, ఇంకెక్కడా కూడా డ్యామేజ్ లేదండి ఈ శారీకి. సో ఇంకెక్కడా డ్యామేజ్ లేదండి, లేదు ఇందాక చూసాం కదా. సో డ్యామేజ్ లేదండి. బట్ దీని ప్రైస్ 1250 రూపాయలు ఓన్లీ. 1250 రూపాయలు ఎల్లో కలర్ శారీ 1250. అసలు ఈ శారీకి కూడా సో మెనీ మెసేజెస్ అండి. అండ్ మీకు ఒకటి చెప్పనా, ఈ కలర్ మీద ఈ బ్లౌజ్ చూడండి ఎంత అందంగా ఉంటుంది తెలుసా. ఈ కలర్కి బ్లౌజ్ వేస్తే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. ఇందులో బ్లౌజ్ ఇచ్చారులే, బట్ అయినా మనం కాంట్రాస్ట్ వేస్తే ఇంకా బాగుంటుంది. కలర్ అయితే మాత్రం తీసుకున్న తర్వాత సూపర్ అని అంటారు, అని తీరుతారండి, అంత మంచి కలర్. రోజెస్ అయితే వచ్చాయి. ఇదిగోండి ఇక్కడ ఒక హోల్ ఉంది, ఇదిగోండి ఇక్కడ ఒక కటింగ్ ఉంది, కొంచెం ముందుకెళ్ళాక ఇంకొక కొంచెం కటింగ్ ఉంది, బ్లౌజ్ ఉంది, పళ్ళు ఉంది. రెండు కూడా మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయే డ్యామేజెస్, రఫ్ కొట్టించుకున్నా కూడా తెలియదు. అయినా కూడా 1250 రూపాయలు మాత్రమే, 1250 మాత్రమేనండి. బ్యూటిఫుల్ పెసర గ్రీన్ అండి, కలర్ వచ్చేటికి పెసర గ్రీన్.
సో ఇది శారీ ఓవరాల్ వస్తుంది ఇట్లా. ఇదిగోండి, ఇది డ్యామేజ్, ఇది డ్యామేజ్ పట్టుకో వదిలేస్తే ఎట్లా. సో అది డ్యామేజ్. ఇంకెక్కడన్నా ఉందేమో ఒకసారి చెక్ చేద్దామండి మళ్ళీ మనం. ఆరెంజ్ కలర్ వచ్చింది, బ్లౌజ్ కూడా వచ్చింది, ఒక చోటే వచ్చిందండి మిస్టేక్. 1350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి, 1350 ఫ్రీ షిప్పింగ్. చక్కగా బల్క్లో కావాలన్న వాళ్ళు కూడా తీసేసుకోవచ్చండి ఇవి, ఎందుకంటే రీసేల్ చేసుకోవచ్చు కూడా. డ్యామేజెస్ చెప్పి మనం అమ్ముకోవచ్చండి, ఎందుకంటే నార్మల్ కొనాలంటే 5000 పైనే ఉంటుంది కదా. మంచి వైలెట్ కలర్లో ఒకలాంటి పింక్ అండి, సూపర్గా ఉంది అసలు శారీ. బాబోయ్ ఎంత బాగుందో, ఒక చిన్న బఠానీ చుక్క అంత హోల్ ఉందండి. వావ్, అద్రిపోయిందండి శారీ. 1350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి, 1350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ షాట్ ప్రైస్తో సహా పెట్టండి, 1350 free shipping. Next one green colour అండి, బ్యూటిఫుల్ గ్రీన్ కలర్, అద్భుతమైన కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్ కూడా సూపర్ అంటే సూపర్ డిజైన్ అండి. మిస్టేక్ ఉందో లేదో చూద్దాము. ఇదిగోండి, ఇది మిస్టేక్, కింద వైపుకి వెళ్ళిపోతుందండి, మీకు కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుంది. ఫాల్ దగ్గర అడ్జస్ట్మెంట్ చేసేసుకోవచ్చు. మీరు డ్రెస్సెస్కి కావాలన్నా యూస్ చేసుకోవచ్చు అండి, చున్నీ డ్రెస్కి ఏ విధంగా అయినా యూస్ చేసుకోవచ్చు. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, 1250 ఫ్రీ షిప్పింగ్. వావ్, ఇది ఇంకా బాగుందండి బాబు చీర, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి బాబు, ఎంత బాగుందో చీర. ఇది నార్మల్ డోలా అండి, మీనాలో వచ్చింది కానీ నార్మల్ డోలానే. ఇదిగోండి ఇక్కడ వీవింగ్ డిఫెక్ట్ ఉంది. సో నార్మల్ డోలా, మీనా వీవింగ్ కాదండి, నార్మల్ డోలానే. మంచి పింక్ కలర్. సో దీని ప్రైజింగ్ వచ్చేటప్పటికి 1100 ఓన్లీ, 1099 ఓన్లీ అండి, 1099 ఓన్లీ, జస్ట్ 1099 ఓన్లీ అండి ఈ పీస్. అసలు నిజంగా పడిన కాస్ట్గా కొన్ని కొన్ని పెట్టేస్తున్నానండి 1100కి అలాగా. సో ఎంత రీజనబుల్ ప్రైస్ అంటే అంత రీజనబుల్ ప్రైస్, 1099 అంటే అసలు పడిన కాస్ట్ కంటే కూడా తక్కువే. ఇది పళ్ళులో వచ్చిందండి గ్రీన్ కలర్, ఇదే డ్యామేజ్ ఈ శారీకి ఎంతే అనుకుంటా, నాకు తెలిసినంత వరకు ఈ శారీకి ఇదే ఉంది. ఇదిగోండి ఇది ఒక చోట పళ్ళు దగ్గర నుంచి ఒకే లైన్లో 2 3 3 ప్లేసెస్లో ఉందండి, కొంచెం కొంచెం గ్యాప్లో 3 ప్లేసెస్లో ఉంది. మీరు మోస్ట్లీ లెహంగాకి యూస్ చేసుకోవచ్చు, డ్రెస్కి యూస్ చేసుకోవచ్చు, ఎట్లాగైనా యూస్ చేసుకోవచ్చు అండి. మీరు మళ్ళీ మీరు ఫీల్ అవ్వకూడదు, మేము కూడా ఫీల్ అవ్వకూడదు కాబట్టి 1099 ఓన్లీ అండి. మీనా డోలా ఈ ప్రైస్కి ఎక్కడొచ్చినా తీసేసుకోండి. ఈ మాత్రం డ్యామేజ్ కూడా నేను మీకు ఇస్తున్న బెస్ట్ ప్రైస్ ఏంటంటే 1099 మాత్రమే ఇస్తున్నానండి. సో బ్యూటిఫుల్ కలెక్షన్, నచ్చడానికే ఒక పీస్ అనేది పెట్టేయడం జరిగింది. నెక్స్ట్ వన్ అండి, రెడ్ కలర్, సూపర్ రెడ్ అని ఏం చెప్పనండి, నార్మల్ రెడ్డే, మిర్చి రెడ్ కాదు, డల్ రెడ్ విత్ మీనా.
బాగా బ్రైట్గా ఉంటుంది అయితే చెప్పనండి. సేమ్ ఆ పింక్కి ఎలా వచ్చిందో వీవింగ్ డిఫెక్ట్ సేమ్ దీనికి కూడా అట్లానే వచ్చిందండి. నాకు తెలిసి సైడ్కి నడుం వైపుకి వెళ్ళిపోతుంది, అది తెలిసినంత వరకు నడుం వైపుకి వెళ్ళిపోతుందండి. సో 1350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. 1350 free shipping, 1350 free shipping. అక్కడ జార్జెట్ ఉంది చూడు, కడి జార్జెట్ ఒక చీర, అదే అది కడి జార్జెట్. అది ఒక కడి జార్జెట్ ఒకటి వచ్చిందండి మనకి ఇందులోన, ఇది పెట్టేస్తున్నాము. బ్లౌజ్ లేదు, బాందిని అనమాట మీకు శారీ. బ్లౌజ్ అయితే లేదండి, బ్లూ కలర్ బ్లౌజ్ లేదు.
నర్వస్ సరిపోతుంది.
సరిపోద్ది, ఎంత బాగుంటే 4000 పైన ఉంటుంది ఇది చీర. సో బ్యూటిఫుల్ కలర్ అండి. ఒక 5 5 5 నుంచి 5 2 5 3 ఉన్న వాళ్ళే తీసుకోండి. నరవ కొంచెం తగ్గిందేమో అని అనుమానం, అంతకు మించి ఏమీ లేదు. బ్లౌజ్ లేదు. సో ప్రైస్ వచ్చేటికి only for the price of 1199 only అండి. 1199 రూపాయలు. బ్లౌజ్ లేదు, బ్యూటిఫుల్ కడీ జార్జెట్ 1199 రూపాయలు మాత్రమే. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మోస్ట్లీ వాళ్ళైతే కొరియర్స్ అయిపోతాయి, మళ్ళీ 2 డేస్ దాకా డిటీడీసీ లేదు కాబట్టి కొంచెం మీరు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకుని పేమెంట్ చేసేస్తే ఫాస్ట్గా డిస్పాచ్ అయితే అయిపోతుంది. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.